హాయ్ అండి, SR Artistryకి స్వాగతం. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూను? లాస్ట్ సెక్షన్ బాగా ప్రాక్టీస్ చేశారండి. ఈ సెక్షన్లో మీకు నేను బ్యూటిఫుల్ రోజ్ ఫ్లవర్ ఒకటి చూపిస్తానండి. ఈజీగా ఉంటుంది, కష్టమేముండదు. ఒక రోజ్ ఫ్లవర్ని మీరు డ్రా చేసుకోండి క్లాత్ మీద. డ్రా చేసుకున్న తర్వాత నేను ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. నేను ఈ ఫ్లవర్ వేయడానికి క్రిమ్షన్ రెడ్ ఒకటి, వైట్ కలర్ ఒకటి, 2 కలర్స్ తీసుకున్నానండి. మీరు కూడా 2 కలర్స్ తీసుకోండి. లైట్ అండ్ డార్క్ షేడ్స్లో వేద్దాము. ఇప్పుడు చూడండి, నేను మిడిల్ నుంచి స్టార్ట్ చేశాను కదా. మిడిల్ నుంచి మీరు ఫస్ట్ వైట్ అప్లై చేయండి ఒక పెటల్కి. ఫస్ట్ పెటల్లో మనం ఏమిటంటే వైట్ పైన ఉండాలి, డార్క్ కింద ఉండాలండి షేడు. అప్పుడు డబల్ షేడ్ కింద కనిపిస్తుంది. ఇప్పుడు నేను మిడిల్లో చూడండి రెడ్ కలర్ అప్లై చేశాను. మీరు కూడా యాజ్ it చిన్నగా రెడ్ కలర్ అప్లై చేసి పైన వైట్ మిగిల్చి ఆ తర్వాత మళ్ళీ రెడ్ అప్లై చేయండి. ఇలాగా 2-3 షేడ్స్లో వేయొచ్చు మీరు. అంటే రోజ్ ఫ్లవర్స్ చాలా రకాలు ఉంటాయి కదండి. మీకు ఇప్పుడు మనం వేసింది ఒక్కో రకం వేస్తున్నాము, ఇది ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను ఇది ఈజీగా డ్రా చేశాను. మీరు కూడా స్క్రీన్ షాట్ తీసుకుని స్టార్టింగే ఈజీగా ఒకటి రోజ్ ఫ్లవర్ డ్రా చేసుకొని పెన్సిల్తోని చివరి వరకు ఒకసారి సెక్షన్ మొత్తం చూడండి. చూసిన తర్వాతే మీరు వేయడం స్టార్ట్ చేయండి. నేను లాస్ట్ సెక్షన్లో చెప్పాను కదండి, ఎప్పుడు కూడా వీడియో మొత్తం చూసాకే స్టార్ట్ చేయండి అని చెప్పేసి. అప్పుడైతే మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా నీట్గా మీకు వేయడం వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారండి నేను ఎలా వేస్తున్నానో యాజ్ it is అంతేనండి. మీరు కింద సెక్షన్ రెడ్ డార్క్ కలర్ వేయండి, పై సెక్షన్ లైట్ కలర్ వేయండి. రోజ్ ఫ్లవర్స్ చాలా షేడ్స్లో చాలా రకాలు వేయొచ్చండి. ఇలానే వేయాలని ఏమీ లేదు. మనం ఎందుకంటే ఫస్ట్ మీకు ప్రాసెస్ ఏంటన్నది, ఫస్ట్ మనం వేసే మెథడ్ ఏంటి, ప్రాసెస్ ఏంటన్నది ఈ ఫ్లవర్లో నేను చెప్తున్నాను మీకు. నెక్స్ట్ సెక్షన్స్లో మీరు ఇంకా మంచి మంచి ఫ్లవర్స్ వేయొచ్చు, ఆ తర్వాత చూద్దాము. ఇప్పుడు చూసారండి నేను వేస్తున్నాను కదా, పెద్దలు పై పార్ట్ కంప్లీట్ అయ్యింది కదా, కింద పార్ట్లోకి వచ్చాను నేను. కింద పార్ట్లో కూడా యాజ్ it is అంతే. మనము వేసే విధానాన్ని ఒకసారి చూడండి. సెక్షన్ అంతా ఒకసారి మీకు క్లియర్గా ఒకసారి చూసిన తర్వాత స్క్రీన్ షాట్ తీస్తే కనుక స్క్రీన్ షాట్లో మీకు ఎలా ఎక్కడ ఏ షేడ్ వచ్చింది అన్నది అర్థమైపోతుంది. ఇప్పుడు వరకు షేడింగ్స్ అన్ని మీరు చూసారు కాబట్టి ఈ షేడ్ కూడా మీకు బాగానే అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను. 1-2 ఫ్లవర్స్ వేస్తే కనుక మీకు గులాబీలు అర్థమైపోతాయింది షేడింగ్ ఎలా వస్తుంది అన్నది. ఇప్పుడు చూడండి, మనం లాస్ట్ సెక్షన్లో ఒక ప్రాబ్లం గురించి మాట్లాడుకున్నాం కదండి. అంటే మనకి డాండ్రఫ్ గురించి, హెయిర్ ఫాల్ గురించి మాట్లాడుకున్నాం కదా. నేను ఈ సెక్షన్లో మీకు చెప్తానని చెప్పానండి, డాండ్రఫ్ కానీ ఎలా రిమూవ్ చేసుకోవాలి, హెయిర్ ఫాల్ ఎలా తగ్గించుకోవాలి అని చెప్పేసి. నేను ఈ సెక్షన్లో మీకు డాండ్రఫ్ గురించి ట్రీట్మెంట్ చెప్తానండి. అది ఇంట్లో ఉండే చేసుకునే విధంగా చెప్తాను. ఎలా అన్నది మీరు ఒకసారి విని మీకు అవసరమైతే కనుక దాన్ని ఖచ్చితంగా పాటించండి. హెయిర్ గ్రోత్ రావాలంటే హెయిర్ శుభ్రంగా ఉండాలి కదండి. మీకు డాండ్రఫ్ ఉంటే ముందు అది ఖచ్చితంగా రిమూవ్ అయిపోవాలి కదా. డాండ్రఫ్ ఎలా రిమూవ్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తానండి నేను. ఇది మీ పెద్దవాళ్ళకే కాదండి, చిన్నపిల్లలకు కూడా ఈ ట్రీట్మెంట్ నిరభ్యంతరంగా చేయవచ్చు.
నేను చెప్తున్న ఈ ట్రీట్మెంట్ స్టార్టింగ్ స్టేజ్లో వాళ్ళకండి. కొంతమందికి డాండ్రఫ్ అట్ల కట్టినట్టు ఉంటుంది, వాళ్ళు ఖచ్చితంగా స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. ఇంటి దగ్గర కానీ బ్యూటీ క్లినిక్స్లో కానీ ఎక్కడా కూడా మీరు ట్రీట్మెంట్ అనేది తీసుకోవద్దండి. ఖచ్చితంగా స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి తన సజెషన్తోనే మీరు ఖచ్చితంగా మెడిసిన్ అయ్యి వాడండి. వాడిన తర్వాతే మీకు డాండ్రఫ్ అన్నది రిమూవ్ అవుతుంది. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న డాండ్రఫ్ మాత్రమే ఇప్పుడు నేను ట్రీట్మెంట్ చెప్తున్నాను మీకు. అది యాజ్ it is follow అయ్యి అలా చేస్తే కనుక మీకు 3 నుంచి 6 సిట్టింగ్స్లో కంప్లీట్గా పోతుందండి డాండ్రఫ్. ఆ తర్వాత హెయిర్ గ్రోత్కి ఏం చేయాలో అప్పుడు ఆలోచిద్దాము. ఈ ట్రీట్మెంట్కి కావాల్సినవి మెంతులు, పెరుగు, నిమ్మకాయలు 2, డాండ్రఫ్ రిమూవ్ షాంపూ ఒకటండి. ఆ షాంపూ మీరు హెడ్ అండ్ షోల్డర్ అయినా పర్లేదు, ఆల్ క్లియర్ అయినా పర్లేదు, మనకి డాండ్రఫ్ రిమూవ్ చేసేది అయ్యి ఉండాలండి. ఆ డాండ్రఫ్ షాంపూ తీసుకోండి ఒకటి. మీరు చేసే విధానం ఏంటంటే, ముందు రోజు మీరు నెక్స్ట్ డే మీరు ట్రీట్మెంట్ తీసుకుంటాను అనుకున్నప్పుడు ముందు రోజు ఏం చేయాలంటే నైట్ పెరుగులోని మెంతులు నానబెట్టేసేయండి. కొంతమంది మేము మెంతులు పెట్టుకోలేమండి, మాకు మెంతులు వద్దు అనుకున్న వాళ్ళు కంపల్సరీ హెన్నా వాడుకోవచ్చండి. మనం రెగ్యులర్గా పెట్టుకున్న హెన్నా పెట్టేసుకోవచ్చు, మెంతులే పెట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏమిటంటే మెంతుల వల్ల ఏమవుతుందంటే ప్రాసెస్ చాలా స్పీడ్గా అయ్యి మీకు చాలా తొందరగా డాండ్రఫ్ రిమూవ్ అయిపోతుంది. లేదు మేము పెట్టుకోలేమనుకున్న వాళ్ళు హెన్నా పెట్టుకోవచ్చు. ట్రీట్మెంట్కి ముందు ఏం చేస్తారంటే, ముందు మెంతులు నానబెట్టి ఉంచుకున్నారు కదా, ఆ మెంతుల్ని మిక్సీలో బాగా పేస్ట్ చేసేసుకోండి. సరిపడగా కొంచెం వాటర్ వేసుకొని, ఎక్కువ వాటర్ పోయొద్దు, పేస్ట్ కింద చేసేసేయండి. చేసిన తర్వాత షోల్డర్ పైన ఒక వేస్ట్ క్లాత్ వేసుకోండి. ఎందుకంటే మనకి హెయిర్కున్న డాండ్రఫ్ ఫంగస్ కదండి, అది మీద పడుతుంది, మీద పడితే పింపుల్స్ వస్తాయి. ఇప్పుడు ఒక దువ్వెన తీసుకోండి. తీసుకొని జుట్టు మొత్తం చిన్న చిన్న పాయలుగా తీసేసి మొత్తం దువ్వెనతో డాండ్రఫ్ మొత్తం రిమూవ్ చేసేయండి. సన్న కూమ్స్ వస్తాయి కదండి, చివరిని చాలా సన్నగా ఉంటుంది కదా, పట్టుకోవడానికి వీలుగా ఉన్న కూమ్ తీసుకోండి. ఆ చివర సన్నగా ఉన్న దాంతోని మొత్తం డాండ్రఫ్ రిమూవ్ చేసేసేయండి. మీరు డాండ్రఫ్ అంతా పొట్టులా రాలిపోతుంది. కాకపోతే ఏంటంటే మీరు డాండ్రఫ్ రిమూవ్ చేసినప్పుడు మాత్రం బాగా దువ్వెన నొక్కు పెట్టి దువ్వకండి. మీరు ఎంత దువ్వుదాం అనుకున్నా ఒక్కసారిగా అయితే డాండ్రఫ్ పోదండి. ఖచ్చితంగా చెప్పాను కదా, 3 నుంచి 6 సిట్టింగ్స్ ఎలానా పడుతుంది. తక్కువ ఉంటే కనుక 3 సిట్టింగ్స్ పడుతుంది, లేదంటే 6 సిట్టింగ్స్ పడుతుంది. ఖచ్చితంగా మీరైతే మాత్రం రఫ్గా దువ్వద్దు, స్మూత్గా హ్యాండిల్ చేయండి హెడ్ని. మీరు దువ్వినప్పుడు చాలా చిన్న చిన్న పాయలు తీసుకోండి. చిన్న చిన్న పాయలు తీసిన తర్వాత బాగా రఫ్గా దువ్వకుండా స్మూత్గా దువ్వుతూ ఉంటే కనుక ఆ డాండ్రఫ్ రాలుతుంది కదా, అది ఏమవుతుందంటే షోల్డర్ మీద పడుతుందంటే క్లాత్ మీద. క్లాత్ తీసేసి శుభ్రంగా హెయిర్ ఉన్న అంతా దులిపేసేయండి. దులిపేసిన తర్వాత నెక్స్ట్ ట్రీట్మెంట్ నేను మళ్ళీ చెప్తాను మీకు. ఇప్పుడు మనం పెయింటింగ్ క్లాస్లోకి వెళ్దామండి. పెయింటింగ్ క్లాస్లో చూసారా, నేను పెటల్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. మీకు అర్థమైందే కదా, ప్రతి పెటలో చూసారా ఎలా వేసారో. నేను చెప్పాను కదండి లాస్ట్ టైము, మీరు ఆడియో ఆఫ్ చేసి కావాలంటే పెయింటింగ్ చేసుకోండి. మీకు ఆడియోలో కావాలి నాకు ఇంపార్టెంట్ విషయం ఉందంటే కనుక తర్వాత ఆడియో వినండి. పెయింటింగ్కి నేను చెప్పే బ్యూటీ టిప్స్కి ఏ విధమైన సంబంధం లేదు కదండి, అందుకని ఎందుకంటే మీకు బోరు కొట్టకుండా చెప్తున్నానండి. మీకు ఎవరికైనా ఉపయోగపడతాయి కదా, ఉపయోగపడే విషయాలు చెప్తే మంచిది కదా అని చెప్తున్నాను. అంతేగాని పెయింటింగ్కి దానికి ఏ విధమైన సంబంధం లేదు కాబట్టి మీరు నీట్గా పెయింటింగ్ కరెక్ట్గా వచ్చేటట్టు కంప్లీట్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే వీడియో మొత్తం చూసి కంప్లీట్ చేయండి.
ఇప్పుడు ముందు చెప్పిన విధంగా డాండ్రఫ్ రిమూవ్ చేసుకున్నారు కదండి. రిమూవ్ అయిన తర్వాత నిమ్మకాయ వాటర్ తీసుకోండి, అదే లెమన్ వాటర్. లెమన్ వాటర్ తీసుకొని కాటన్ తీసుకోండి. కాటన్తోని రూట్స్ దగ్గర కాటన్తో లెమన్ వాటర్ ముంచి రూట్స్ దగ్గర బాగా రఫ్ చేసినట్టు అప్లై చేయండి. ప్రతి రూట్కి కూడా లెమన్ వాటర్ అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత కొంచెం ఫింగర్స్తో మసాజ్ ఇవ్వండి ఒక 5 నిమిషాలు. మసాజ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఒక 10 నిమిషాలు మొత్తం హెయిర్ని అలా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత అది మళ్ళీ 10 నిమిషాలు పోయిన తర్వాత ఇప్పుడు మనము కొంతమందికి ఇంట్లో హెడ్ స్టీమ్స్ ఉంటాయండి, కొంతమందికి స్టీమర్లు ఉంటాయి కదా, ఫేస్ పట్టుకునే స్టీమర్లు. ఆ స్టీమర్ని ఏం చేస్తారంటే స్టీమ్ హెడ్కి ఇవ్వండి. అంటే మనం ఇప్పుడు ఫేస్కి ఎలా ఇచ్చుకుంటున్నామో అలాగే హెడ్కి తలకి స్టీమ్ ఇవ్వండి, ఆవిరి పట్టించండి. కొంచెం రూట్స్ దగ్గర కొంచెం రూట్స్కి దూరంగా పెట్టి పట్టించండి. ఒకవేళ మా దగ్గర ఆవిరి పెన్షన్ లేదు, మా దగ్గర స్టీమర్ లేదు అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే హాట్ వాటర్ తీసుకోండి. హాట్ వాటర్ని ఒక నాప్కిన్ తీసుకోండి, కొంచెం చిన్న నాప్కిన్ తీసుకోండి, లేకపోతే ఒక మెత్తని టవల్ తీసుకోండి. ఆ టవల్లోని హాట్ వాటర్లో టవల్ ముంచి నీట్గా తలకి శుభ్రంగా చుట్టేసేయండి. అలా గోరువెచ్చగా, ఎక్కువ హాట్ వాటర్ అవ్వకుండా కొంచెం నార్మల్ హాట్ వాటర్లో పెట్టి గోరువెచ్చగా ఉండేలా చూసుకొని హెడ్కి చుట్టేసి అలా ఒక 3 to 4 minutes చేయండి. అయిపోతుంది కదా. 3 to 4 minutes చేసిన తర్వాత మీకు ఏమవుతుందంటే హెడ్లో ఉన్న ఫోర్స్ అన్ని ఓపెన్ అవుతాయండి. మనకి హెడ్లో ఉన్న లోపల రూట్స్ దగ్గర ఉన్న ఫోర్స్ ఓపెన్ అవుతాయి. అప్పుడు ఏం చేస్తారంటే నేను పెట్టి చెప్పాను కదండి, మీకు మెంతులు పేస్ట్ చెప్పాను కదా, మెంతులు పేస్ట్ కానీ లేదంటే కనుక హెన్నా కానీ, హెన్నా కూడా ముందు రోజే కలుపుకొని పెట్టుకోవాలండి. మెంతులు పేస్ట్ కానీ హెన్నా కానీ ఏదైనా ప్రాబ్లం లేదండి. శుభ్రంగా మొత్తం రూట్స్ నుంచి మొత్తానికి అంతా అప్లై చేయండి. రూట్స్ నుంచి అప్లై చేయాలి. పాయ పాయ తీసి మీరు ఏది పెట్టుకుందాం అనుకుంటే అది తీసుకొని రూట్స్ నుంచి మొత్తం పాయ పాయ తీసి అప్లై చేసేయండి. అప్లై చేసేసిన తర్వాత హెయిర్ ఎప్పుడు చిక్కు అవ్వకూడదు. హెయిర్ ఎప్పుడు కూడా నీట్గా పెట్టుకోండి, జాగ్రత్తగా పెట్టండి. హ్యాండిల్ చేసే విధానాన్ని కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. ఎలా పడితే అలా పీకి మాత్రం పెట్టొద్దు. పెట్టేటప్పుడు కూడా ఆయిల్ మసాజ్ మనం ఎప్పుడు కూడా రూట్స్ మసాజ్ చేసినా సరే, ఆయిల్ మసాజ్ చేసినా సరే, ఏం చేసుకున్నా సరే హెయిర్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలండి. మీరు ఏం చేస్తారంటే ప్యాక్ పెట్టేసిన తర్వాత శుభ్రంగా రూట్స్ వరకు పెట్టేసిన తర్వాత మొత్తం హెయిర్ అంతా పైకి పెట్టేసి ఏదైనా క్యాప్ పెట్టేసుకోండి. షవర్ క్యాప్ కానీ లేదైనా ఒక కవర్ కానీ మొత్తం మనకి బయటికి కనిపించకుండా, అంటే హెడ్ ఎప్పుడైతే మనకి గాలి తగులుతుందో మనం పెట్టిన హెన్నా అయినా సరే, మనం పెట్టిన మెంతుల పేస్ట్ అయినా సరే మొత్తం గట్టిగా బిగిసిపోయి మొత్తానికి అంతా కూడా హెయిర్ వాష్ చేసేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది. ప్యాక్ పెట్టుకున్న తర్వాత ఒక 1 అవర్ ఉంచండి. 1 అవర్ తర్వాత నీట్గా హెడ్ బాత్ చేసేసేయండి. అది మొత్తం క్లీన్గా వదిలిపోవాలండి. నీట్గా హెడ్ బాత్ చేసేసి మీకు చెప్పాను కదండి, ఆల్ క్లియర్ కానీ లేదంటే హెడ్ అండ్ షోల్డర్ కానీ షాంపూ తీసుకోండి. శుభ్రంగా 2 సార్లు హెడ్కి అప్లై చేసేసి నీట్గా వదిలిపోయేలా షాంపూ చేసేసేయండి. చేసిన తర్వాత ఆరే వరకు హెయిర్ దువ్వద్దు. శుభ్రంగా ఆరిపోయిన తర్వాత జాగ్రత్తగా హెయిర్ చిక్కు తీసుకోండి.
ఇప్పుడు మనం ఒకసారి పెయింటింగ్లోకి వద్దామండి. నేను లీవ్స్ కంప్లీట్ చేసేసాను. లాస్ట్ టైం మీకు ఈ లీవ్స్ చూపించానండి. నేను వేస్తున్న లీవ్స్ యాజ్ it is మీరు కూడా అలానే వేయండి లీఫ్ను కూడాను. నేను సాఫ్ గ్రీన్ లెమన్ ఎల్లో కలిపి లీఫ్ వేసానండి. మొగ్గ కూడా వేసాను చూసారా మీరు. కొంచెం వైట్ కలరు కొంచెం రెడ్ కలర్ మిక్స్ చేసి మొగ్గ వేసాను. ఆ మొగ్గ కూడా యాజ్ it is నేను ఎలా వేసానో అలానే వేయండి. లీఫ్లో కూడా నేను మొత్తం yellow colour, lemon yellow colour, sap green 2 colour shade ఇచ్చి వేసాను కదా. యాజ్ it is మీరు కూడా అలానే వేయండి. వేసి దాన్ని బ్రష్తో లైట్గా స్ట్రోక్ కింద మెల్ట్ చేసేసేయండి అందులో కలిసే విధంగాను. లీవ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సన్నగా లీవ్స్కి మీరు బ్లాక్తోని అవుట్లైన్ ఇచ్చేసేయండి. అవుట్లైన్ ఇచ్చి సన్నగా ఇన్లా వేసేసేయండి. లీవ్స్ ఇంతవరకు మీరు వేసారండి, యాజ్ it is అలానే లీఫ్ వేసేసేయండి. బ్లాక్తో అవుట్లైన్ ఇవ్వండి. ఇప్పుడు నేను వేసేసాను కదా, మీ కాడల్లో కూడా కొంచెం బ్లాక్ లైన్ ఇస్తున్నాను నేను. అలాగే కూడా మీరు బ్లాక్ లైన్ ఇచ్చేసి వేయండి. మీరు మెల్టింగ్ పర్ఫెక్ట్గా చేస్తే కనుక ఫ్లవర్ కూడా పర్ఫెక్ట్గానే వచ్చేస్తుందండి. ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నీట్గా యాజ్ it ఈస్గా ఎలా వేసామో అలాగే వేయండి. ఒకటి రాకపోతే ఇంకొక ఫ్లవర్ వేసి చూడండి, ఖచ్చితంగా బాగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనము డాండ్రఫ్ ట్రీట్మెంట్లోని మీరు హెయిర్ వాష్ చేసుకున్నారు కదా, హెయిర్ వాష్ చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు వారానికి కనీసం డాండ్రఫ్ ఎక్కువ ఉన్న వాళ్ళు 3 నుంచి 4 టైమ్స్ అయినా హెడ్ బాత్ చేయాలండి. హెడ్ బాత్ చేయకపోతే కనుక ఆ డాండ్రఫ్ అన్నది రిమూవ్ అవ్వదు. నేను చెప్పిన ట్రీట్మెంట్ అయితే కనుక వీక్లీ వన్స్, వారానికి ఒక్కరోజు చేయండి. అలాగా తక్కువ ఉన్న వాళ్ళకి 3 వారాలు పడుతుంది, ఎక్కువ డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి 6 వారాలు పడుతుందండి. ఖచ్చితంగా అయితే కనుక మీరు మొదలు పెట్టిన తర్వాత మానొద్దు, కంప్లీట్గా కంప్లీట్ చేసుకోండి. ఎవరికి ఏ సైడ్ ఎఫెక్ట్స్ దీనివల్ల రావు. ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడైనా వారానికి ఒకరోజు కొంచెం ఆయిల్ గోరువెచ్చగా చేసుకొని మసాజ్ చేసేసేయండి హెయిర్కి. రూట్స్కి పెట్టకుండా హెయిర్ అంతా అప్లై చేసి మసాజ్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీరు హెయిర్ ట్రీట్మెంట్ తీసుకున్నా లేదంటే కనుక హెయిర్ అస్తమానం వాష్ చేస్తున్నా కూడా మనం ఎప్పుడైతే ఆయిల్ అప్లై చేస్తామో హెయిర్ డ్రై అవ్వకుండా కండిషనింగ్గా ఉంటుంది, స్ప్లిట్ ఎండ్స్ రాకుండా ఉంటాయి. సరేనండి, నేను చెప్పిన విధానాన్ని మాత్రం మీరు మర్చిపోకుండా నీట్గా పాటించండి. ఇప్పుడు నేను చూడండి, మీకు అవుట్లైన్ మెరూన్ కలర్ ఇస్తున్నాను నేను రోజ్ ఫ్లవర్కి. మీరు యాజ్ it is నీట్గా మెరూన్ కలర్ అంటే మనకి రోజ్ పెటల్స్ విడివిడిగా కనిపించాలంటే కనుక ఖచ్చితంగా అవుట్లైన్ ఇవ్వాలి కదా. రోజ్ ఫ్లవర్స్కి మొత్తానికి డార్క్ కలర్లో నేను అవుట్లైన్ ఇస్తున్నాను. మీరు కూడా మెరూన్ కలర్ ఏ కలర్ వేస్తే దాన్ని బట్టి ఆపోజిట్ కలర్ మీరు కొంచెం మ్యాచ్ అయ్యే కలర్ని అవుట్లైన్ ఇచ్చేసేయండి. నేను ఇప్పుడు ప్రతి పెటల్కి అవుట్లైన్ ఇస్తున్నాను కదా, యాజ్ it is మీరు కూడా అవుట్లైన్ ఇవ్వండి. నేను చెప్పిన డాండ్రఫ్ ట్రీట్మెంటు జెంట్స్ కూడా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే ఈరోజు రేపు జెంట్స్ కూడా బాగా డాండ్రఫ్ ఎక్కువ ఉంటుంది కదా. ఖచ్చితంగా జెంట్స్ కూడా ఎవరికైనా ఇంట్లో వాళ్ళకి ఉపయోగం అనుకుంటే కనుక వాళ్ళకి కూడా ఇదే ప్రాసెస్ చేయించండి. తప్పకుండా డాండ్రఫ్ రిమూవ్ అయిపోతుందండి, హెయిర్ గ్రోత్ బాగుంటుంది. సరేనండి, ఇప్పుడు మనం కంప్లీట్ చేసేసాం కదా ఫ్లవర్ని. మీరు యాజ్ it is ఇలాగే వేయండి, ఇలాగే వేయడానికి ప్రయత్నించండి. అవుట్లైన్ కూడా అలానే ఇవ్వండి.
నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ మనం ఇంకో షేడింగ్ ఫ్లవర్ చూద్దామా? దాంతోపాటు మీకు మంచి బ్యూటీ టిప్ కూడా మళ్ళీ ఇంకోటి చెప్తానండి. అది మీరు ఇంట్లో చేసుకునే విధంగా హెయిర్ గ్రోత్కి సంబంధించిన బ్యూటీ టిప్ చెప్తాను. అది కూడా మీరు ఫాలో అవుదురు కానీ, ఎందుకంటే అందరికీ హెయిర్ ప్రాబ్లం ఎక్కువ కదా. ముందు మనకు డాండ్రఫ్ గురించి తెలుసుకున్నాము, అది రిమూవ్ అయిపోతే కనుక నెక్స్ట్ హెయిర్ గ్రోత్ బాగుంటుందండి. ఇప్పుడు మన ఫ్లవర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా, మీరు కూడా ఇలాగే వేయండి. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం మనం. మీకు పెయింటింగ్స్ అన్ని నచ్చుతున్నాయి కదండి. మన SR Artistry ఛానల్లో పెయింటింగ్స్ ఎలా ఉన్నాయి? మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మళ్ళీ మన SR Artistry ఛానల్లో నేను నెక్స్ట్ క్లాస్లో కలుస్తాను. ఉంటానండి. సర్వేజన సుఖినో భవంతు.